ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి గృహ నిర్మాణాలు పొలాలు స్థలాల కొనుగోలు కలిసి వస్తాయి ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి బ్యాంకు రుణాలు మంజూరవుతాయి గవర్నమెంట్ పాలసీలు సబ్సిడీలు పథకాలు పొందగలుగుతారు లేదా పర్మిషన్లు అనుమతులు పొందడానికి అవకాశం కనబడుతుంది ఆర్థిక లావాదేవీలు బ్రహ్మాండంగా సాగుతాయి అప్పులు తీరుతాయి ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు సోదర సోదరి మళ్ళ నుంచి శుభవార్తలు వింటారు చిన్ననాటి మిత్రులు కలుస్తారు కుటుంబంలో పురోగతి కనబడుతుంది జనాల్లో విపరీతంగా ఆకర్షణ పెరుగుతుంది కోర్టు విజయాలు బాగా కనబడుతున్నాయి ఆస్తి వివాదాలు పెద్ద పురుషుల ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో కలయికలు కొత్త కొత్త కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం సంఘాల్లో విశేష గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా బిందు వినాద సౌఖ్యం కనబడుతుంది కుటుంబ సభ్యులు ఎక్కువ ప్రయాణాలు చేయడం కానీ ప్రేమగా మెలగడం కానీ కుటుంబ సమస్యలు పరిష్కరించగానే చేసే అవకాశాలు ఉన్నాయి స్టేట్ వ్యాపారస్తులకి విపరీతమైన లాభం కనబడుతుంది మిత్రుల ద్వారా ధనలాభ సూచన కనబడుతుంది అనుకున్న పనులు సకాలంలో జరుగుతాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వ్యాయామాల పట్ల ఆసక్తి చూపించడంతో పాటుగా మంచి ఆహారం తినడానికి ప్రయత్నం చేస్తారు విద్యార్థులు ప్రాజెక్టు వర్కుల్లో లేదా మీరు చేసే కోర్సుల్లో కానీ మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఇంజనీరింగ్ విద్యార్థులకి డాక్టర్ చదివే విద్యార్థులకి విశేషమైనటువంటి అవకాశాలు వస్తాయి అలాగే నిరుద్యోగులకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నం ఇక కుంభరాశి వారు రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనాశుఖినో భవంతు